అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఈరోజు మన ఆశ్రమంలో వంటలు ఏమి అని అందరికీ మీకు తెలియజేస్తాను. అదేవిధంగా స్పెషల్ వంటలు ఎందుకు ఈరోజు అన్నట్లుగా ఆల్రెడీ వీడియో పెట్టాను. మా వారి పుట్టినరోజు, అదేవిధంగా మా చెల్లెలు, మా మరిది వాళ్ళ కూతురు, నాకు కూడా కూతురే, కూతురు వస్తే మా చెల్లెలు వాళ్ళ కొడుకు వికాస్ది కూడా ఈరోజు పుట్టినరోజు. వీళ్ళిద్దరూ ఒకే రోజు పుట్టారనమాట. కాకపోతే చాలా గ్యాప్ ఇచ్చి.
నాది 63వది, వికాస్ నాది
26.
కాబట్టి వీళ్ళిద్దరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు మీరందరూ కూడా తెలియజేయాలని పనిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మన వాళ్ళకి భోజనాలు, మాకందరికీ ఏం భోజనాలు అనేది మీకు నోరు ఊరిస్తాం రండి. గోబీ, అన్నం, రెండిట్లో అన్నము, fried rice, vegetable fried rice, kurma, పప్పు, రైతా, రసం, సాంబార్, మజ్జిగ, తాలింపు. దాంతోపాటు అప్పడాలు, పోలీలు, తాంబూలం, ఊరగాయ, అరటి పండ్లు. అప్ప అమ్మ ఈరోజు మన ఆశ్రమానికి అన్నదానం చేసిన సందర్భం ఏమంటే, అంటే తిప్పన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా అన్నదానం చేశారు. అదే విధంగా తిప్పన్న గారికి మాత్రమే కాదు, మా చెల్లెలు కొడుకు వికాస్‌కి కూడా పుట్టినరోజు. వాళ్ళిద్దరు పుట్టినరోజు సందర్భంగా ఈ విధంగా అన్నదానం చేశాము. మీరందరూ కూడా మంచి మనసుతో, గొప్ప మనసుతో వాళ్ళిద్దరిని దీవిస్తూ, అదేవిధంగా మనందరికీ, అంటే రెండు కుటుంబాలకు కూడా, మనందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ, అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ. శతమానం భవతి. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. ఈ రోజు ఈ సందర్భంగా ఇచ్చిన భోజనాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ, అందరినీ ఆశీర్వదిస్తూ సంతోషంగా భోంచేయండి పా, భోంచేయండి మా.